హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు మీకోసము వర్షంలో కూడా తడుచుకుంటూ వెళ్ళి జాబ్స్ ఎక్కడెక్కడైతే జాబ్స్ ఉన్నాయో మొత్తం కనుక్కున్న. సికింద్రాబాద్ ఏరియాలో ఈరోజు చాలా అద్భుతమైన జాబ్స్ లేడీస్ చెల్లమ్మలకు కూడా ఉన్నాయి, అలాగే బాయ్స్కి కూడా ఉన్నాయి. చాలా రకాల జాబ్స్. మీరు ఒక్కసారి నేను చెప్తున్నా మంచిగా వినండి. సికింద్రాబాద్ ఏరియాలో మన ప్యారడైజ్ ఐడియా ఉంటుంది, చాలామందికి తెలుసు ప్యారడైజ్ అంటే. ప్యారడైజ్లో షెఫ్లు కావాలి, ఇద్దరు షెఫ్లు కావాలి, ఒక వెయిటర్ కావాలి, ఒక సూపర్వైజర్ కావాలి. సూపర్వైజర్కు సాలరీ వచ్చేసి 26,000 నుంచి 30,000 లోపు ఉంటుంది. అలాగే మన షెఫ్లకు చూసుకుంటే 20,000 నుంచి 25,000 దాకా, ఎక్స్పీరియన్స్ ఉంటే 30,000 దాకా కూడా ఇస్తామని చెప్పారు. సో మీరు దగ్గరలో ఉన్నవారు ఖచ్చితంగా వెళ్ళండి. అలాగే మన ఉజ్జయిని మహంకాళి అమ్మవారు మీ అందరికీ తెలుసు. ఉజ్జయిని మహంకాళి అమ్మవారి గుడికి వెళ్ళేటప్పుడు ప్యారడైజ్ అనేది ఉంటుంది. సో నేను మీకు చూపిస్తాను, వీడియోలో నేను తీసిన. ఈ వర్షం చూడండి ఎంత వర్షం పడుతుందో. మనకు వర్షం లేదు, పగలు లేదు, ఎండ లేదు. నాకు ఏంటంటే నేను వర్క్ చెయ్యొద్దు అనుకున్నా కానీ నాకు వర్క్ చేయకపోతే నాకు వెళ్తలేదు. అంటే ఇంట్లో పరిస్థితులు నాకు వెళ్తలేవు. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలి, వాస్తవం చెప్పుకోవాలి. ఇంకా యూట్యూబ్ నుంచి అయితే మనీ రాలేదు. మనీ నాకేమో ఎక్కువ అవగాహన అయితే లేదు యూట్యూబ్ నుంచి కదా. మనీ వస్తాయి అనుకున్నా కానీ అది ఇంకా పిన్ కూడా రాలేదు. ఆ పిన్ వచ్చినాక అప్డేట్ చేసుకున్నాక మనీ వస్తాయని తెలిసింది. సో నేను వస్తే అప్పుడే వచ్చేస్తే మానిటైజేషన్ అంటే నాకు మొత్తం ప్రాసెస్ తెలియదు కదా, ముందే వచ్చేస్తాయి కావచ్చు అని నేను కూడా అనుకున్నా. సో పర్వాలేదు, ఇప్పుడు ఎప్పుడైతే ఎప్పుడు వస్తే ఏముందిలే కానీ మనకు నలుగురికి మంచి చేస్తే అదే చాలు, అదే కోట్ల ఆస్తి అని అనుకొని నేను మీకోసం తడుచుకుంటైనా సరే వెళ్తూ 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 ఇక్కడ ఆగిన. నా బండి కొంచెము ట్రబుల్ ఇచ్చింది. నా బండి ఏం చేయాలో నాకు అర్థం కాలే. నా బండి ఆగిపోయింది, మధ్యలో ఆగిపోయింది. సో ఇక నేను బండి అక్కడ పక్కకు ఆపి ఏం చేయాలో అర్థం కాని స్థితిలో చూద్దాం మళ్ళొక్కసారి కిక్కు కొట్టి ట్రై చేద్దామనే ఉద్దేశంతో మళ్ళొక్కసారి నా బండి దగ్గరికి పోయినా. అప్పుడు ఇక చాలా అయింది, బండి మళ్ళీ చాలా అయింది. ఇక ప్యారడైజ్ దగ్గరికి అయితే వచ్చిన. ఇక ఒకసారి మీకు లొకేషన్ కూడా చూపిస్తున్నా చూడండి. ఇది ప్యారడైజ్. ఓకే, లేడీస్కి కూడా జాబ్స్ ఉన్నాయి, అవి ఎక్కడ ఉన్నాయో నేను చెప్తా ఒక్క నిమిషము. అలాగే దీంట్లో చూడండి ప్యారడైజ్. ఓకే, సికింద్రాబాద్ ప్యారడైజ్ అంటే చాలామందికి తెలుసు, ఇది తెలియని వారు ఉండరు అసలే. ఓకే, సో దీంట్లో అవైలబుల్ అయితే ఉన్నాయి షెఫ్లు, అలాగే వెయిటర్స్, ఒక సూపర్వైజర్. ఓకే, మీరు <clears throat> ఎందుకంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా ఎక్కువ ఎక్కువ, ఇప్పుడు అందులో వర్కర్స్ కొంచెం మానేసిరంట. సో ఎవరైనా కావాలా అంటే చెప్పారు అన్నట్టు, ఒక ముగ్గురు షెఫ్లు కావాలని చెప్పేసి చెప్పాడు. సో మీరు దగ్గరలో ఉన్నవారు మాత్రం వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. ఓకే, ఇంకొకటి ఏంటంటే నేను ఇక్కడ మీకు ముందు వెళ్తూ ఉంటే చూపిస్తా, ఇంకొకటి కూడా చూపిస్తా. విజయ్ ఎలక్ట్రానిక్స్ అని ఉంటుంది.
ఆ విజయ్ దాంట్లో నేను వెళ్ళేసి అడిగిన, మరి లేడీస్కి కానీ బాయ్స్కి కానీ ఏమైనా జాబ్స్ ఉన్నాయా సార్ అని అడిగితే వాళ్ళు చాలా రకాల జాబ్స్ ఉన్నాయి, లేడీసు ఒక ఆరుగురు లేడీస్ కావాలి, అలాగే బాయ్స్ సేల్స్ మ్యాన్స్ ఆరుగురు కావాలి, అలాగే సూపర్వైజర్స్ కూడా నలుగురు ఐదుగురు కావాలని చెప్పారు. సో మరి మేము ఎలా అప్లై చేసుకోవాలి సార్, మరి మన ఫాలోవర్స్ ఉన్నారు అని చెప్తే అత్తాపూర్లో ఉంటుంది వాళ్ళ బ్రాంచ్ అని చెప్పారు. అత్తాపూర్ నేను ఒక్క నిమిషం మీకు అది చూపిస్తాను, ఒక్క నిమిషము. మీకు ఇప్పుడు ఇది మన <clears throat> Vijay electronics మీకు చూపిస్తే ఐడియా ఉంటుంది కదా. నేను ఇటు పక్క పక్కకి ఇప్పుడు ప్రస్తుతానికైతే వర్షం పడుతుంది కదా, ఇక ఇక్కడనే ఆగిపోయిన అన్నట్టు, అంటే ఇక లోపలికి వెళ్ళ రావట్లేదు, ఫుల్ వర్షం వస్తుంది, మొత్తం కళ్ళకు కొడుతున్నాయి నీళ్ళు. సో అందుకోసం నేను ఆగిన ఇక్కడ. సో నేను మీకు ఆ షాప్ అనేది చూపించింది అనుకో, మీకు దానిపైన నంబర్ ఉంటుంది, నంబర్కు మీరు డైరెక్ట్ ఫోన్ కూడా చేయొచ్చు. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే మీకు గూగుల్లో ఆన్లైన్లో సెర్చ్ చేసి చూడండి, అక్కడ జాబ్స్ ఉన్నాయని చెప్పేసి వాళ్ళు మనకు చెప్పారు కదా. సో మన పేరు కూడా బరాబర్ చూసి టైప్ చేయొచ్చు. సో దానికోసమే నేను వెయిట్ చేస్తున్నా, ఒక్క నిమిషం. అలాగే నా బండి మాత్రము మస్తు కింద మీద పడి నీళ్ళల్లా మొత్తం తుక్కు తుక్కు అయింది. కొంచెము చాలు కాని పరిస్థితిలో ట్రబుల్ అయితే ఇచ్చింది కొన్ని సందర్భాల్లో. ఇగో చూడండి, విజయ్ సేల్స్ అని ఉంది కదా, ఎలక్ట్రానిక్స్ అని ఏం లేదులే కానీ కేవలం విజయ్ సేల్స్ అని మాత్రం ఉంది. మీరు ఖచ్చితంగా ఆన్లైన్లో ఒకసారి సెర్చ్ చేసి అత్తాపూర్లో లొకేషన్కి వెళ్ళండి. ఆ లేడీస్ మాత్రం తప్పకుండా చదువుకున్న వారు ఖచ్చితంగా కావాలి, they need must. Okay, ladies అలాగే బాయ్స్.
వర్క్ చేయడము సికింద్రాబాద్లోనే, ఇగో ప్యారడైజ్ పక్కకే ఉంటుంది ఈ షాపు, మన విజయ్ సేల్స్ అనేది. కానీ ఇంటర్వ్యూ మాత్రము అత్తాపూర్లో ఉంటుందని చెప్పారు. సో అత్తాపూర్లో మీరు ఇంటర్వ్యూ చేసి సెలెక్ట్ అయ్యి అలాగే ఇక్కడికి వచ్చి జాబ్ చేయొచ్చు సికింద్రాబాద్లో ఉన్నవారు. మన అన్నానగర్ రసూల్పురా వాళ్ళకైతే మంచి సెట్ అవుతుంది, దగ్గరగా ఉంటుంది. సికింద్రాబాద్లో ఎక్కడున్నా కానీ చేసుకోవచ్చు, 2-3 కిలోమీటర్లే కదా. మీరు నా కష్టాన్ని గుర్తించినట్లయితే ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకో, ఫ్యూచర్లో మన వీడియోలు ఇంకా చాలా చేయగలుగుతా, నాకు కొంచెం మోటివేషనల్గా అనిపిస్తుంది. సో ఇక మీ ఇష్టం, ఇక మీ ఇష్టం ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.